చూడండి, ఇక్కడ రండి చూడండి, మొత్తము ఆకు చుట్టే పురుగు చూసుకోవచ్చు కందిలో. చూడండి, ఇక చూడండి, మొత్తము మార్కమచ్చ పురుగు అన్నమాట ఇది. సో ఇది ఆకులు మొత్తం చుట్టేస్తుంది అనమాట. ఆ తర్వాత మీకు పూత లోపల కూడా కనబడుతుంది అనమాట. సో చూడండి కంది పరిస్థితి ఏందని చూ చూసుకోవచ్చు. చాలా ఎక్కువ మొత్తంలో ఈ పురుగు అనేది డ్యామేజ్ చేస్తూ ఉంది. చూడండి ఎంత హెవీగా డ్యామేజ్ డ్యామేజ్ చేస్తుందో చూసుకోవచ్చు. మొత్తం ఆకు చుట్టేసి మొత్తం డ్యామేజ్ అయితే చేస్తూ ఉంది. సో ప్రస్తుతం ఈ స్టేజ్లో మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేది కంది పంట, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంది పంట అనేది ఏంటంటే మనకు ప్రధానంగా ఈ పూత దశలో అయితే ఉందన్నమాట. సో పూత దశలో మనకు ఒక బెస్ట్ స్ప్రే అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ప్రధానంగా ఈ ఆకు చుట్టే పురుగు కావచ్చు, ఆ తర్వాత మనకు ఈ మార్క మచ్చ పురుగు అంటే పురుగు మీద మచ్చలు మచ్చలు గీతలు గీతలు ఉంటాయన్నమాట. మీకు ఇప్పుడు చూపించారు కదా, సో అట్లయితే ఉంటాయన్నమాట. సో ఈ పురుగు అనేది చాలా ఎక్కువ మొత్తంలో డ్యామేజ్ అయితే చేస్తూ ఉంది. కానీ రైతులు ఇప్పటికీ దీనికి పట్టించుకుంటలేరు, స్ప్రేయింగ్ అయితే చేస్తలేరు అనమాట. ఎందుకనుక మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరము అన్ని పనులు రైతుకు ఒకేసారి రావడం అయితే జరిగింది. ముఖ్యంగా చూడండి పత్తి కూడా పగలడం జరిగింది, అంటే పత్తి ఏరే పని కూడా ఒకేసారి రావడం జరిగింది. ఆ తర్వాత సోయాబీన్ కూడా తీసే పని కూడా ఒకే రా ఒకేసారి రావడం జరిగింది. సో అన్ని పనులు ఒకేసారి రావడంతో మనకు కందికి స్ప్రేయింగ్ అనేది సరిగ్గా జరుగుతలేదన్నమాట. సో ఒక్క స్ప్రే అయితే ఖచ్చితంగా కందికి చేస్తేనే మనకైతే కంది దిగుబడి అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో చూసుకోవచ్చు ఎంత హెవీ అంటే హెవీగా హెవీగా డ్యామేజ్ అయితే చేస్తూ ఉంది పురుగు అనేది. సో మొత్తము డ్యామేజ్ అయితే చేస్తూ ఉందన్నమాట. సో ఇట్లా హెవీగా ఉంటే మీరు ఏం మందు కొట్టుకోవాలంటే మీకు చూస్తున్నా చూడండి, ఈ అగ్ని అనేది అయితే మీరైతే స్ప్రే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ అగ్ని అనేది మనము టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే వస్తుంది. సో టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి మనకు ఆరు నుంచి ఏడు స్ప్రే డబ్బాలు అయితే ఇరవై లీటర్ పంపుతూనే ఏడు డబ్బాలు అయితే చేసుకోవచ్చు. ఆరు నుంచి ఏడు డబ్బాలు అయితే కొట్టుకుంటే ఖచ్చితంగా ఇది మొత్తము పురుగులన్నీ ఖచ్చితంగా చనిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో దీనికి కాంబినేషన్ ఏం కలుపుకోవాలంటే ఖచ్చితంగా మీరైతే ఈ ఫ్లవర్ బూమ్ అనేది కలుపుకోవచ్చు అనమాట. సో ఈ ఫ్లవర్ బూమ్ ఎందుకంటే చూడండి ఇంత మంచి ఫ్లవరింగ్ ఉంది, కానీ కింద కూడా చూడొచ్చు మీరు ఎక్కువ మొత్తంలో ఫ్లవరింగ్ డ్రాపింగ్ అనేది చాలా ఎక్కువ మొత్తం అవుతుందన్నమాట. ఎందుకంటే మనకు దీనికి ఖచ్చితంగా నైట్రోబెంజిన్ ఒక హార్మోన్ కూడా ఇస్తే ఖచ్చితంగా మనకి ఏంటంటే ఫ్లవర్ డ్రాప్ కాకుండా ఉంటుంది, వచ్చిన ఫ్లవరింగ్ అనేది కాయగా పిందెగా మారడానికి ఆస్కారం ఉంటుంది, ఇంకా ఎక్కువ మొత్తంలో ఫ్లవరింగ్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అగ్ని ఆ తర్వాత ఫ్లవర్ బూమ్ ఈ రెండు కలిపి కొట్టుకుంటే మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇదే వచ్చేసి మనకు ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో అగ్ని ఫ్లవర్ బూమ్ కొట్టుకోవాలి. లేదు ఇంకా ఫ్లవరింగ్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అనుకుంటే ఇది కొద్ది కాస్ట్ అనేది ఎక్కువ పడుతుంది అగ్ని అనేది. సో తక్కువ కాస్ట్లో అంటే మనకు ఇప్పుడిప్పుడే వస్తూ ఉంది అంటే ఆకు చుట్టే పురుగు ఎక్కువ ఉంది అనుకుంటే మీరు తక్కువ కాస్ట్లో మీరు ఈ బ్లాస్టర్ ఫ్లవర్ బూమ్ అనేది ఫేమస్ అనమాట. సో ఇదేంటంటే తక్కువ పురుగు ఉంటే మంచిగా కంట్రోల్ చేస్తుంది. బ్లాస్టరు ఫ్లవర్ బూమ్ రెండు కలిపి కొట్టుకుంటే చాలా మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఎక్కువ పురుగు ఉంటే మాత్రం మీరు అగ్ని అయితే కొట్టుకోండి. కాబట్టి ఖచ్చితంగా ఇవైతే కొట్టుకోండి.
ఇది కాంబినేషన్, ఇదైతే పురుగు మందు కామను, మనకు ఫ్లవర్ బూమ్ అనేది కామన్ అనమాట. రెండిట్లో కూడా మీరైతే స్ప్రే చేసుకోవచ్చు. కానీ బ్లాస్టర్ అయితే ఖచ్చితంగా తక్కువ పురుగు ఉంటే ఇది కొట్టుకోండి, అంటే ఫ్లవరింగ్ స్టేజ్ కంటే ముందు స్టేజ్లో ఇది కొట్టుకోవచ్చు అనమాట బ్లాస్టర్. ఖచ్చితంగా ఇప్పుడు చాలామంది రైతులది ఇంకా ఫ్లవరింగ్ కూడా రాలేదు, కొన్ని ఎర్లీ వెరైటీస్ ఉన్నాయి, వాటిలో అయితే ఫ్లవరింగ్ అయితే రావడం జరిగింది. సో ఫ్లవరింగ్ వచ్చిన దానికైతే ఖచ్చితంగా మీరు అగ్ని అయితే కొట్టుకోండి, లేదంటే బ్లాస్టర్ అయితే కొట్టుకోండి అనమాట. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకైతే మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మనం కంది పంట చూసుకున్నట్లయితే ఎక్కువ వర్షాలు పడి మొత్తము డ్యామేజ్ అవ్వడం జరిగింది, విల్ట్ వచ్చి చనిపోవడం జరిగింది అనమాట. సో ఖచ్చితంగా ఉన్న పంటలు ఏదైతే దానికి మనం రక్షించుకుంటే మంచి రేట్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ స్ప్రేయింగ్ అయితే తీసుకోండి. ఈ మందులు ఎక్కడ దొరుకుతాయంటే మీకు డిస్ప్లే నెంబర్కి కాల్ చేసి బుకింగ్ చేసుకుంటే పంపించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఇంకా కంది గురించి ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కాల్ చేసి కనుక్కోండి. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని ఏమైనా డౌట్ ఉంటే కాల్ మనకు కామెంట్ చేయండి. Thank you.